కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కొత్త కొట్టాం గ్రామానికి కూటమి నాయకులతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ప్రారంభించిన ఎమ్మెల్యే యనమల దివ్య ఇంటింటికీ వెళ్లి ప్రభుత్వ విజయాలు చెబుతూ ప్రజలకు కరపత్రాలు అందజేశారు కొత్త కొట్టం గ్రామంలో యనమల దివ్య సమక్షంలో వార్డు మెంబర్లు స్థానిక నాయకులు టిడిపి పార్టీలో చేరారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య కొత్త కొట్టాంపై వరాల జల్లు కురిపించారు కట్టుచెరువు వద్ద వంతెన నిర్మాణంతో పాటు రోడ్డు నిర్మిస్తామని ఖండి ట్యాంక్ ఆధునికీకరణ చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు గాడి రాజబాబు అంకంరెడ్డి రమేష్ పోతల సూరిబాబు దంతులూరి చిరంజీవి రాజు వెలగా వెంకట కృష్ణారావు పెనుమచ్చ నాగేశ్వరరావు వాసం నాగేశ్వరరావు షేక్ నవాబు జానీ అంకమ్రెడ్డి బుల్లీబాబు రుత్తల శ్రీనివాస్ కూటమి నాయకులు పాల్గొన్నారు పెద్ద కోరు ఒకటిసారి మొత్తం ఆడవాళ్ళందరూ చాలా సంతోషం ఇలా ఆడవాళ్ళు చెప్తున్నారు అలాగే ఇప్పుడు దగ్గరికి తీసుకొచ్చారమ్మా ఒకటేమో కొంత బీ దగ్గర ట్రైన్ వేస్తాం అమ్మా అది వచ్చేస్తా నేను తప్పకుండా ఎగ్జిసాను ఇప్పుడు వరకు వచ్చి గవర్నమెంట్ రోడ్లు చెప్పారు కాబట్టి మీద రోడ్లు మన ప్రభుత్వం ప్రభుత్వం వచ్చాక ఐదు రోడ్లు ఇక్కడ వేయడం నెక్స్ట్ ఎలా కేసులు ఈ గొప్ప మీద దేని పనిచేయలే

ఈరోజు మా కొత్త కొత్త గ్రామ పంచాయతీ పరిధి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారి ఆదేశాల మేరకు మా యనమల రామకృష్ణుడి గారు ఆదేశాల మేరకు కొత్తకోట గ్రామంలో ఇంటింతా తెలుగుదేశ ప్రసార కార్యక్రమానికి విచ్చేస్తున్న ప్రభుత్వ శాసనసభ సభ్యురాలు మా యనమల దివ్య గారికి మా మండల నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అని పెన్షన్లని చంద్రబాబు నాయుడు గారు మరియు మోడీ గారు ఆధ్వర్యంలో పెన్షన్లని సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఎన్నికల హామీ ఇచ్చి ఉన్నారు దానిలో భాగంగా వచ్చిన మొట్టమొదటే వెయ్యి రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది ఆ తర్వాత రేపు వచ్చే నెలలో రైతు బంధు అన్నదాత సుఖీభవ తర్వాత ఆడవారికి బస్సు సౌకర్యం రేపు ఆగస్టు పదిహేనుకి ఇస్తారము అని వారు చెప్పారు ఈ సభావతంగా మేము కూడా తెలియ తెలియజేస్తున్నాం తల్లికి వందనం ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చారు పెన్షన్లు ఇచ్చారు తల్లికి వందనం ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి ఇచ్చారు గత ప్రభుత్వం అయితే ఇంటికి ఒక్కరికే పరిమితం చేసింది కానీ మన ప్రభుత్వంలో మా ఊర్లోనే ఒకే ఇంట్లో మూడు ముగ్గురికి పెన్షన్లు తల్లికి వంతులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయని మీకు మనవి చేసుకుంటున్నాను మిగతా కార్యక్రమాలు ఇన్ని కూడా అంచెలంచెలుగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఇస్తారని మేము మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం ఎందుకంటే గత ప్రభుత్వం గురించి మీ అందరికీ తెలుసు ఏం చేశారు ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఎన్ని రోజులు పట్టిందండి ఐదు సంవత్సరాలు అంటే సంవత్సరాలు రెండు వందల పెంచలేదు ఐదు సంవత్సరాలు పట్టింది చంద్రబాబు వచ్చిన వచ్చిన ఫస్ట్ అంత ఫస్ట్ టైం వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది ఇదివరలో కూడా రెండు వందలున్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కింది వెయ్యి నుంచి రెండు వేలు కూడా అదే ప్రభుత్వంలో అదే పెళ్లిలో అదే గవర్నమెంట్ లో వెయ్యి రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది అంటే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేయడం జరిగింది కానీ వైసార్సీపీ వాళ్ళు ఏం చేశారండి ఒక వెయ్యి రూపాయలు పెంచడం కోసం ఐదు సంవత్సరాలు తీసుకున్నారు ఏ విషయం వద్దు ఒకే ఒక విషయాన్ని మీరు గ్రహించండి గత సంవత్సరంలో రోడ్లు ఎలా ఉండి మీ అందరికీ తెలుసు కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ప్రతి గుంతలో ప్రతి రోడ్లు వేయడం జరిగింది అది మీ అందరికీ తెలుసు డెవలప్మెంట్ లేకుండా జనాలకి డబ్బులు పంచితే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి డెవలప్మెంట్ ఎలా జరగాలి ఫ్యాక్టరీలు రావాలి జనాల్లో అభివృద్ధిని చేసి ఆ ఫ్యాక్టరీ ద్వారా వచ్చిన ఇన్కమ్ మన గవర్నమెంట్ పెట్టాలి కొత్త మందు మీదే పద్దెనిమిది సంవత్సరాలు తాకట్టు పెట్టిన మహానుభావుడు ఆ పద్దెనిమిది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ప్రతి రూపాయి కూడా బాకీ తీర్చాలి కదండి పద్దెనిమిది సంవత్సరాలు పెట్టాడంటే అసలు యాక్చువల్లీ మద్యం మీద వచ్చే ఇన్కమ్ తోనే మన గవర్నమెంట్ చాలా వరకు కొనసాగుతుంది అది మీ అందరికి తెలిసిన విషయమే ప్లీజ్